హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlogs. మనం ఇంటి దగ్గర కుండీల్లో పువ్వుల మొక్కలు అవి వేసుకుంటాం కదా, గులాబీ కానివ్వండి, చామంతులు, కనకంబరాలు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాం కదా. అవి ఎప్పుడు పువ్వులు చెట్ల నిండా వచ్చాయనుకోండి ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. శీతాకాలం వల్ల ఏమో తెలియదండి, మొక్కలకి అస్సలు పువ్వులు అయితే సరిగ్గా రావట్లేదు. ఇంట్లో ఫెర్టిలైజర్స్ అన్నీ వేస్తున్నాను, అయినా సరే రావట్లేదు. అయితే మా మరదలు ఒకటి చెప్పింది అనమాట.
అవేంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తీసుకున్నానండి. ఇవి నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. మొత్తం కలిపి 190 రూపీస్ పడ్డాయి. మనకి 190 రూపీస్కి 6 ప్యాకెట్స్ అయితే వచ్చాయండి. ఒక్కొక్క దాంట్లో 250 గ్రామ్స్ ఉంటుంది, అంటే మనకి పావు కిలో వస్తుందన్నమాట. ఇవి మొత్తం వచ్చి బయోడిఏపి ఒకటి, vermi compost, neem cake, mustard cake, bone meal, Epsom salt, ఇలాగా 6 రకాలు వస్తాయండి. ఇవి ఆర్గానిక్ కాబట్టి చక్కగా మొక్కలకి ఇవి ఎలా కలిపి ఇవ్వాలి ఏంటనేది చూద్దాం.
ఈ రోజైతే మిక్స్ చేసి మొక్కలకి వేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా తెప్పించుకుంటే యూజ్ అవుతుందని ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. అసలు ఇవన్నీ ఎలా మిక్స్ చేసుకోవాలి, మొక్కలకి ఎలా వేయాలనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళకి మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను. మనం దీంట్లోనే అన్నీ మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను క్వాంటిటీ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుందని స్పూన్ కొలతతో చెప్తున్నాను. మీకు ఏది వీలుగా ఉంటే దాంతో తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న వర్మీ కంపోస్ట్ అయితే 4 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. తర్వాత నీమ్ కేక్ తీసుకుంటున్నానండి. ఇది 1 స్పూన్ తీసుకుంటున్నాను. 4 స్పూన్ల వర్మీ కంపోస్ట్కి 1 స్పూన్ వరకు నీమ్ కేక్ తీసుకున్నాను. అలాగే ఇంకొక స్పూను మస్టర్డ్ కేక్ తీసుకుంటున్నానండి. ఇవేంటంటే మనకి చిన్న చిన్న అచ్చుల ముక్కల్లాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అవి కొంచెం మనం విరిచి కూడా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. ఇది ఒక స్పూన్ కూడా తీసుకుంటున్నాను. ఇవేంటంటే చెట్లకి బాగా వేడండి ఇవి రెండు కూడా, అందుకని చెప్పి ఒక్కొక్క స్పూన్ వరకే తీసుకున్నాను. మిగిలినవన్నీ కూడా కొంచెం చూసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చి బయోడిఏపి అండి. ఇవేంటంటే మనకి చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయన్నమాట. ఇవి ఒక 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. డిఏపి వేయడం వల్ల మొక్కలకి పువ్వులు అవి బాగా వస్తాయండి. మనకి నీమ్ కేకు, మస్టర్డ్ కేకు వల్ల ఏంటంటే చీడ పీడలు అనేవి రాకుండా ఉంటాయి. తర్వాత ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నానండి. ఇది కూడా ఒక 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇదేంటంటే మొక్క కొంచెం బలంగా పెరగడానికి, అలాగే ఆకులు చిగుర్లు బాగా రావడానికి హెల్ప్ చేస్తుంది. బోన్ మీల్ కూడా మనకి మొక్క గ్రోత్కి కానీ పువ్వులకి కానీ పనిచేస్తుందండి. ఇది కూడా 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇది క్వాంటిటీ ఎందుకు చెప్తున్నానంటే అన్నీ ఒకే క్వాంటిటీలో వేసామనుకోండి మొక్కకి కొంచెం వెయిట్ అది ఎక్కువయ్యి పాడవుతుందండి. అందుకని కొంచెం ఈ విధంగా తీసుకుంటే మనం మొక్కకు వేసినప్పుడు అది మొక్కకి చిగురు రావడానికి కానీ పువ్వులు రావడానికి కానీ బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని అన్నిటినీ చేత్తో అయినా కలుపుకోవచ్చండి, లేదంటే ఏదైనా గ్లౌజ్ వేసుకుని కానీ, లేదంటే ఇలాగ స్పూన్తో కానీ చిన్న కర్ర ముక్కతో కానీ కలుపుకుంటే సరిపోతుంది. ఏంటంటే ఇవి కొంచెం మెడిసిన్స్ టైప్ కదా, స్మెల్లా అనిపిస్తుంది. అందుకని నేను చేయితే పెట్టలేదు, ఇలాగ స్పూన్తో కలిపేస్తున్నానండి. ఆ స్పూన్ కొలతతోనే మొక్కలకు కూడా ఇవ్వచ్చని ఇలా కలుపుకున్న అన్నీ కూడా ఒక డబ్బాలోకి వేసుకుంటున్నాను. మనం మొత్తం కూడా ఇలాగ కలిపి పెట్టేసుకుని ఎక్కువ మోతాదులో కావాల్సినప్పుడు మొక్కకి కాస్త కాస్త ఇచ్చుకుంటే సరిపోతుంది. అది మొత్తం కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ కలుపుకున్న దాన్ని నేనైతే మొక్కలకి ఇస్తానన్నమాట. అది ఎలా ఇవ్వాలో కూడా నేను మీకు చూపిస్తాను, పదండి. ఇక్కడ మొక్క చూసారు కదా, గులాబీ మొక్కలండి మెయిన్. ఇది నాకు నాటు గులాబీ కావాలని చెప్పి చాలా చోట్ల తిరిగి మరీ తీసుకున్న మొక్క అండి. తీసుకున్నప్పుడు పూలైతే బాగానే పూస్తుంది వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు. ఇంకా తీసుకొచ్చిన ఒక్కసారి పూత అయిపోయిన తర్వాత అంతా చూసారు కదా, చిగుళ్ళవి ఏదో చిన్న చిన్నగా వచ్చేయడము, మొత్తం అంతా కాడలు కాడల్లాగా అనిపిస్తుంది అనమాట. ఎంత ఇష్టపడి తీసుకున్నానో అసలు అంత మోడులా అయిపోయింది. మనం మొక్క కొనేటప్పుడు మాత్రం వాటి నిండా పువ్వులు ఆకులతో చాలా నిండుగా ఉంటుంది కదండి. నర్సరీ వాళ్ళు ఏమేస్తారో ఏంటో అనుకునేదాన్ని, తర్వాత అర్థమైంది. మనం ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇవన్నీ మిక్స్ చేసి వాళ్ళు వేస్తారంట. అందుకనే మొక్కలు పువ్వులు అవి నిండుగా వచ్చి అంత బాగుంటాయన్నమాట. ఇంక ఇప్పుడు తెలిసింది కాబట్టి వెంటనే అందుకే తెప్పించుకున్నానండి. నేనైతే ఇంట్లో ఎక్కువగా ఫెర్టిలైజర్స్ వేసేదాన్ని. అంటే ఆనియన్ పీల్ కానివ్వండి, లేదంటే ఎగ్షెల్స్ ఉంటాయి కదా, అవి పౌడర్ చేసేసి, లేదంటే అలా డైరెక్ట్గా కానీ బనానా పీల్ ఒకటి ఇవన్నీ కూడా ఇచ్చేదాన్నండి. మిగిలిన మొక్కలన్నీ బాగానే ఉన్నాయి కానీ పూత అయితే సరిగ్గా లేదు దేనికి కూడాని. గులాబీ మొక్కలైతే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మోడులా అయిపోయి ఆ కాడలు ఒక్కటే కనిపిస్తున్నాయండి, చెట్టుకు ఆకులు కూడా కనిపించట్లేదు అనమాట. ఇంకా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈరోజు ఇవన్నీ తెప్పించుకున్నాను. ఆడవాళ్ళకి బట్టలు నగలు తర్వాత మొక్కలంటేనేనండి చాలా ప్రాణం. పువ్వులు పూస్తూ ఉంటుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అవి రాకపోయేసరికి చాలా బాధగా కూడా అనిపిస్తుంది. నాకులాగే చాలామంది ఉండుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే తెప్పించుకుంటారు అని మాత్రమే చూపిస్తున్నాను. ఇది
మనం ముందుగా కలిపెట్టుకున్న మందు ఉంది కదండి, అది ఈ మొక్కలకి వేసుకుందాము. ముందుగా ఏంటంటే కుండీ చుట్టూ వైపు అనమాట. ఇలాగా మనకి చివర్లు ఉంటాయి కదా కుండీకి, అంటే వేర్లు తగలకుండా ఆ చివరి వైపు కొంచెంగా మట్టిని గుల్ల చేసుకోవాలి. అంటే ఏదైనా చిన్న చివ్వ లాంటిది తీసుకుని గుల్లగా చేసుకున్న తర్వాత దానిపైన ఇలాగా మందు వేసుకుని దాన్ని కప్పేసుకోవాలన్నమాట. మరీ వేర్లు దగ్గరికి వేయకుండా కొంచెం దూరంగా వేసుకుంటే సరిపోతుంది.
మొక్కలకి ఈ మందులు వేయంగానే నీళ్లు పెట్టకూడదండి. ఈరోజు మనం మందులు వేసాం కదా, రేపటి రోజున నీళ్లు పెడతాను నేను. ఈ రోజైతే ఇలా డ్రైగానే ఉంచేస్తున్నాను. గులాబీ మొక్కలతో పాటు నా దగ్గర ఉన్న మందారం మొక్కలకి ఇలాగా బ్రహ్మకమలం మొక్క అండి, ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తుంది. నెక్స్ట్ పూత రావాలి అంటే కూడా ఇది బాగా ఉపయోగపడుతుందని ఇంకా దీనికి కూడా వేస్తున్నాను. అది ఇది అని కాదండి, ఏ మొక్కకైనా మనం ఇవ్వచ్చు. ఇలా మందులు ఇవ్వడం వల్ల గులాబీలు చక్కగా ఇలాగా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఈ గులాబీ చూసారా ఎంత అందంగా ఉందో, మంచి రెడ్ కలర్లో, డార్క్ పింక్ షేడ్ అండి. రెడ్ కాదు పింక్ కాదు, బాగా డార్క్ పింక్ షేడ్లో ఉందన్నమాట. కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చి చక్కగా పూలైతే పూస్తాయి.
ఇప్పుడు నేను మందులైతే వేశాను కదండి, అది కొంచెం చిగుర్లు వచ్చి మొగ్గు వచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మీకు ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. నాటు గులాబీలు అందరికీ తెలిసే ఉంటాయి కదా, చాలా అందంగా వస్తాయండి.
ఇదండి.
ఈరోజు వీడియో అయితే వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.